శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఒకసారి శ్రీ మహావిష్ణువు శేషపాన్పుపై కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా నారద మునీంద్రుల వారు అక్కడికి వచ్చారు. శ్రీ మహావిష్ణువుతో చెప్తూ ఉన్నారు, ప్రభు, ఈరోజు నా మనసులో మూడు ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. నా ప్రశ్నలకు సమాధానాలను చెప్పమని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అంటున్నారు, నారద మునీంద్ర, మీకు స్వాగతము అని చెప్పి నేను తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నలు అన్నింటికీ కూడా సమాధానాలను చెప్తాను. అప్పుడు నారద మునీంద్రుల వారు అడుగుతున్నారు, ఈరోజు నేను సర్వశ్రేష్టమైన ప్రాణి అయిన ఆవు గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. నా మొదటి ప్రశ్న ఏమిటి అంటే, గోమాత స్త్రీలకు ఎందుకు శాపాన్ని ఇచ్చింది? నా రెండవ ప్రశ్న ఏమిటి అంటే, ఏ పదార్థాలను ఆవుకు తినిపించడం వలన పాపాలు ఇంకా పుణ్యాలు వస్తాయి? ఆవు ఒక పవిత్రమైన ప్రాణి అయినప్పటికీ కూడా ఎందుకు తనకి ఎంగిలి భోజనాన్ని తినవలసి వస్తుంది? శ్రీకృష్ణ పరమాత్ముల వారు నవ్వుతూ చెబుతున్నారు, వీరు సమస్త మానవ కళ్యాణం కోసము చాలా మంచి ప్రశ్నలను అడిగారు. గోమాతని తల్లితో సమానంగా పూజనీయమైనదిగా చెప్పారు. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివాసం ఉంటారు. సముద్ర మదనం జరిగిన సమయంలో లక్ష్మీదేవితో పాటు గోమాత కూడా ఉద్భవించింది. ఏ ఇంట్లో అయితే గోమాతకు సేవ జరుగుతూ ఉంటుందో ఆ ఇంటిపై ఇప్పుడు కూడా లక్ష్మీదేవి కృప అనేది ఉంటుంది. నేను నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎవరైతే మనుషులు ఈ కథను ధ్యాసపెట్టి ఉంటారో వారికి ఉన్న సమస్తమైన పాపాలు కూడా నశించిపోతాయి. నారద మునీంద్రుల వారు కథని చెప్పమని అడిగారు. శ్రీకృష్ణ పరమాత్ముడు కథని చెప్తూ ఉన్నాడు. ఒక దేశంలో జ్ఞాని అనే ఒక వ్యక్తి ఉండేవాడు. తనకి లక్ష్మి అనే ఆవు ఉండేది. జ్ఞాని ప్రతిరోజు కూడా తన ఆవులను మేపడానికి అడవిలోనికి తీసుకుని వెళ్ళి ప్రతిరోజు కూడా ఆవుకు సేవలు చేస్తూ ఉండేవాడు. లక్ష్మి కూడా తన యజమానిని చాలా ప్రేమ భావనతో చూస్తూ ఉండేది. తనకి ఒక దూడ కూడా ఉంది. ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. జ్ఞాని తన ఆవుని చాలా ప్రేమిస్తూ ఉండేవాడు. ఆ ఆవుకి చాలా సేవలను చేస్తూ ఉండేవాడు. లక్ష్మి తన యజమానికి ఎక్కువ పాలను ఇచ్చేది. జ్ఞాని ఆ పాలతోనే తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. జ్ఞాని పాలను అమ్మి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. జ్ఞాని కొన్ని రోజుల తర్వాత ఒక రైతు కూతుర్ని వివాహం చేసుకున్నాడు. నందిని చూడడానికి చాలా అందంగా ఉండేది. కానీ నందిని చాలా క్రూర స్వభావం కలిగిన స్త్రీ. తను ఎప్పుడైతే వివాహం చేసుకుని జ్ఞాని ఇంటికి వచ్చిందో అప్పటి నుండి కూడా తన భర్తను తన కోరికలను తీర్చమని ఇబ్బంది పెడుతూ ఉండేది. ఎప్పుడూ కూడా భర్తను అపశబ్దాలు మాట్లాడుతూ ఉండేది.
తను ఉదయాన్నే చాలా లేటుగా లేచేది, చాలా లేటుగా భోజనాన్ని తయారు చేసేది. మిగిలిపోయిన భోజనాన్ని అంతా కూడా ఆవుకు తినిపిస్తూ ఉండేది. ఒకరోజు నందిని తన భర్తను బంగారు నగలను కొనమని అడుగుతూ ఉంది. ఈ ఆవుకి ఉన్న దూడను నేను అమ్మేస్తున్నాను, ఎందుకు అంటే మనకి దాని అవసరం ఏమీ లేదు అని చెప్పేసరికి జ్ఞాని దూడను అమ్మడానికి ఒప్పుకోలేదు. దానితో భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చాలా పెద్ద గొడవ జరిగింది. భార్య ఒప్పుకోకపోయేసరికి జ్ఞాని దూడను అమ్మడానికి ఒప్పుకున్నాడు. అందువలన ఆవు ఇంకా జ్ఞాని ఇద్దరూ కూడా చాలా దుఃఖంలో ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత జ్ఞాని యొక్క ఆవు పాలను ఇవ్వడం మానేసింది. నందిని ఆవుని ఇంట్లో నుంచి గెంటేసింది. లక్ష్మి ఇంటికి వస్తేనే చాలు తను అపశబ్దాలను మాట్లాడుతూ ఉండేది. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, ఆవుకి మాటలు రాకపోయినా మనుషుల యొక్క హావభావాలను తను చాలా మంచిగా అర్థం చేసుకుంటుంది. ఆవు అక్కడ నుండి వెళ్ళిపోయింది. లక్ష్మి అడవిలోనే తన జీవితాన్ని గడుపుతూ ఉంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆవు గర్భవతి అయింది. తను తన జీవితాన్ని అదే అడవిలో గడుపుతూ ఉంది. లక్ష్మి ఒకరోజు అనుకుంది, నాకు మళ్ళీ దూడ పుట్టినట్లయితే జ్ఞాని ఇంకా తన భార్య నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళతారు అని. అందువలన తన దూడకు జ్ఞాని పొలంలోనికే వెళ్ళి అక్కడే తను దూడకు జన్మనిస్తుంది. మరుసటి రోజు నందిని అక్కడికి వెళ్ళి చూసేసరికి తన ఆవు లక్ష్మి అక్కడే ఇంకొక బిడ్డకు జన్మనిచ్చి అక్కడే ఉంది. వెంటనే నందిని మనసులో ఆలోచన వచ్చింది, నేను మళ్ళీ ఈ దూడను అమ్మేస్తే మళ్ళీ నాకు ధనం వస్తుంది. నేను ఈ ఆవు ఇచ్చే పాలతో నా కుటుంబాన్ని సుఖ సంతోషాలతో చూసుకోవచ్చు. ఆ విధంగా తను ఆలోచించింది. లక్ష్మి అప్పుడే దూడకు జన్మనిచ్చింది. ఆ నవజాత శిశువు రక్తంతో తడిచిపోయి ఉంది. తను నేలపైన ఉంది. ఆ దూడ నేలపై రక్తంలో పడి ఉన్న కారణంగా తనని చీమలు పురుగులు కుడుతూ ఉన్నాయి. అసహాయతలో ఉన్న తన దూడను చూసుకుని ఆవు చాలా బాధపడుతుంది. తను చాలా బాధగా తన దూడ వైపుకు చూస్తుంది. ఎందుకంటే తను ఏమీ చెయ్యలేకపోతుంది. ఎప్పుడైతే నందిని తన దూడ వైపుకు రావడం చూసిందో తను నందినితో చెప్తోంది, అమ్మా, దయచేసి నా నవజాతి శిశువుని ఈ పీడ నుండి దూరం చెయ్యండి. తన నాజూకైన శరీరానికి నేల మీద ఉన్న రాళ్లు గుచ్చుకుంటూ ఉన్నాయి, దోమలు పురుగులు కుడుతూ ఉన్నాయి. తనకి వాటి వల్ల బాధగా ఉంది. నందిని ఆ ఆవు దూడ వైపు చూడగానే దుర్గంధంగా రక్తంతో తడిచి ఉండడం చూసి, ఆ స్థితిలో ఉన్న దూడను చూసి దూడపై దయ రావడం పోయి ఆ దూడపై తనకి అసహ్యం కలిగింది. తను ఆ దూడ పిల్లలను లేవదీయలేదు. తన ఆవుతో చెప్తోంది, నేను ఇంత మురికిగా ఉన్న నీ దూడను నేను ఎందుకు తాకుతాను? ఆ ఆవు నందినిని చాలా బ్రతిమలాడింది. ఏడుస్తూ బాధపడుతూ అంతర మనసుతో నందినిని చాలా బతిమలాడుతూ ఉంది. కానీ నందిని క్రూర స్వభావం కలిగినది కాబట్టి తను కనీసము దూడను తాకను కూడా లేదు. అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఆవు తనని బతిమలాడుతూనే ఉంది. అప్పుడు లక్ష్మీ ఆవు భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంది, ప్రభువు, ఎందుకు నిర్దోషి అయిన నా దూడకు ఎంత శిక్షను విధిస్తున్నారు? మేము ఏం పాపం చేశాము? ఏ కారణం వలన మా పిల్లలు ఎంత బాధను అనుభవించవలసి వస్తుంది? ఆ బాధను మేము చూడవలసి వస్తుంది. ఆవు అడిగిన మాటలను విని శ్రీకృష్ణుడు అక్కడ ప్రత్యక్షమై శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్తూ ఉన్నారు. ఆవుతో కలిపి సమస్తమైన ప్రాణులకి కూడా శ్రీకృష్ణ పరమాత్ముల వారు వరాన్ని ఇచ్చారు. నేటి నుండి పిల్లలు పుట్టగానే వెంటనే నడవడం మొదలు పెడతారు అని. ఆ కారణంగా వాటంతటవే వాటి తల్లి చుట్టూ తిరుగుతూ ఉంటాయి అని శ్రీకృష్ణుడు ఆశీర్వాదాన్ని ఇచ్చి అక్కడ నుండి అంతర్ధ్యానమయ్యారు. కొంచెం సేపటి తర్వాత నందిని ఆవును చూడడానికి వెళ్ళింది. తన కళ్లను తనే నమ్మలేకపోయింది. దూడ దానంతటదే నుంచుని ఉంది. నందిని దూడను కొట్టి నేలపైకి పడేసింది. లక్ష్మీ ఆవుకి అది అంతా చూస్తూ చాలా కోపం వచ్చింది. వెంటనే లక్ష్మీ ఆవు మొత్తం ప్రపంచాన్ని, దేవి దేవతలు, గాలి, ఆకాశము, వృక్షాల సాక్షిగా నందినికి శాపాన్ని ఇచ్చింది. ఓ దుష్టురాలైన స్త్రీ, ఈరోజు నీ క్రూరత్వానికి నేను శాపాన్ని ఇస్తున్నాను. ఈరోజు నేను సమస్తమైన ప్రపంచాన్ని సాక్షిగా చేసుకుని నీకు సమస్తమైన మానవజాతికి ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఎప్పుడైతే మీకు సంతానం కలుగుతుందో వారు నడవడానికి ఎవరో ఒకరి సహాయం అవసరమవుతుంది. మీ పిల్లలు నడవడానికి ఒక సంవత్సరం వరకు సమయం పడుతుంది. శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు, నారద మహర్షి, మీరు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానము లక్ష్మీ ఆవు ఇచ్చిన శాపం కారణంగా మనుషుల యొక్క సంతానం నడవడానికి సంవత్సరం సమయం పడుతుంది. ఎవరో ఒకరి సహాయము అవసరమవుతుంది. సత్యయుగంలో మనుషుల యొక్క సంతానము పుట్టగానే నడుస్తూ ఉండేవారు. నందిని సాయంత్రం అయ్యేసరికి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. ఆవు ఇచ్చిన శాపం కారణంగా తుఫాను, పెద్ద వర్షం రావడం ప్రారంభమైంది. పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు రావడంతో నందిని ఒక చెట్టు కింద నుంచుని ఉంది. ఇంతలో ఆ చెట్టు పైన ఒక పిడుగు పడటంతో నందిని అక్కడే చనిపోయింది. నందినిని తీసుకుని వెళ్ళడానికి యమదూతలు వచ్చారు. నందినిని యమదూతలు యమధర్మరాజు దర్బారుకి తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు తన లెక్కలను చూశాడు. అప్పుడు వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడ్డారు.
యమధర్మరాజు నందిని యొక్క గుణాలను తెలుసుకోవాలి అని అనుకున్నాడు. చిత్రగుప్తుడు అంటున్నాడు, యమధర్మరాజా, ఈ స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్తను గౌరవించలేదు, ఆదరించలేదు. ఎప్పుడూ కూడా లేటుగా లేవడము, నిర్వస్త్రంగానే స్నానం చెయ్యడము. ఈ స్త్రీ తన పూర్తి జీవితంలో ఎప్పుడూ కూడా పూజాది కార్యక్రమములే చెయ్యలేదు. ఈమె పాపాలను లెక్క పెట్టాలి అంటే అసలు రోజే సరిపోదు. ఈమె అన్నింటికంటే పెద్ద మహాపాపం ఏం చేసింది అంటే ఆవుకి ప్రతిరోజు కూడా ఎంగిలి భోజనాన్ని, పాచిపోయిన భోజనాన్ని పట్టింది. ఏ పురుగులు కూడా అటువంటి ఆహారాన్ని తినవు. అటువంటి ఆహారాన్ని ఆవుకి పెట్టింది. ఈమె ఆ ఆవుకి దూడకి కూడా సహాయం చెయ్యలేదు. అప్పుడు యమధర్మరాజు చెప్పాడు, ఈ స్త్రీని తీసుకుని వెళ్ళి కుంభీపాకము అనే నరకంలో వెయ్యమని, ఆ తర్వాత ఈమెను వైతరిణి నదిలో వెయ్యమని, ఆ తరువాత పదహారు నరకాల శిక్షలను కూడా ఈమెకు వెయ్యండి అని చెప్పారు. యమదూతలు ఆ స్త్రీని తీసుకుని వెళ్ళి మొత్తము ఈ నరకాలన్నింటిలోనూ కూడా వేస్తారు. ఆమె ఆత్మకు చాలా పీడలను కలిగిస్తారు. ఆ విధంగా ఆమె మొత్తము శిక్షలన్నింటినీ కూడా అనుభవిస్తుంది. ఆమె ఒక సంవత్సరం పాటు మండుతూనే ఉంది. ఆమెకు ఇచ్చిన శిక్షలు అన్నీ కూడా మెల్లిగా పూర్తయ్యాయి. ఆ తరువాత ఆవుకి ఎంగిలి భోజనాన్ని పెట్టిన కారణంగా తను పంది యోనిలో జన్మించింది. ఎప్పుడూ కూడా మురికిలో ఉండే విధంగా, ఎప్పుడూ కూడా దుర్గంధమైన పదార్థాలను తినే విధంగా యమధర్మరాజు ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నారద మునేంద్ర, ఎవరైతే మనుషులు ఆవులకు ఎంగిలి భోజనాన్ని, పాసిపోయిన భోజనాన్ని పెడతారో వారు నరకలోకాలకే వెళతారు. అనేక రకాలైన కష్టాలను అనుభవిస్తారు. ఇప్పుడు నేను మీకు చెప్తాను అసలు ఆవుకి ఎందుకు ఎంగిలి భోజనాన్ని తినవలసిన పరిస్థితి వచ్చింది అని. ఈ విషయము సత్యయుగంలోనిది. పరమేశ్వరుడు ఇంకా పార్వతీదేవి సముద్రం ఒడ్డుకి విహారానికి వచ్చారు. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, నేను అనుకోకుండా ఒక పని మీద వెళ్ళవలసి ఉంది. నేను ఆ పనిని పూర్తి చేసుకుని వెంటనే వస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే నా కోసం ఎదురు చూస్తూ ఉండమని చెప్పారు. పరమేశ్వరుడు పార్వతీదేవిని ఆట పట్టించాలి అని అనుకున్నారు. పరమేశ్వరుడు చెప్పిన మాటలు విని పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు కోసం ఎదురు చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోయింది. ఆ రోజు శివరాత్రి. సాయంత్రం అయిపోయినా పరమేశ్వరుడు తిరిగి రాలేదు. పార్వతీదేవి సముద్రం ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేసింది. అక్కడ దగ్గరలో దొరికిన పదార్థాలతోనే రాత్రి అంతా కూడా ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తూనే ఉంది. పరమేశ్వరుణ్ణి సూక్ష్మ రూపంలో పరమేశ్వరుడు సూక్ష్మ రూపంలో అక్కడే ఉన్నాడు. ఉదయం అవ్వగానే పార్వతీదేవి ఇసుకతో చేసిన శివలింగాన్ని, పూజా సామాగ్రిని మొత్తమంతా కూడా సముద్రంలో విసర్జితం చేసింది. కొంచెం సేపటి తర్వాతకి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు అంటున్నాడు, నిన్న శివరాత్రి, కానీ నువ్వు నాకు ఏ విధమైన పూజలు చెయ్యలేదు అని. పార్వతీదేవి చెప్తోంది, నేను పూజను చేశాను, ఇప్పుడే ఆ పూజా సామాగ్రిని అంతటినీ కూడా సముద్రంలో విసర్జితం చేశాను. ఇంకా పరమేశ్వరుడు పార్వతీదేవిని ఇంకా పరీక్షించాలి అని అనుకున్నారు. పార్వతి, నాకు పూజ చేసిన చిహ్నాలు ఏమీ కూడా కనిపించడం లేదు, పూజ చేసి ఉంటే ప్రమాణం చెయ్యి. పార్వతీదేవికి కూడా అర్థమైంది పరమేశ్వరుడు అన్నీ తెలిసి కూడా తనను సతాయిస్తున్నాడు అని. ఎందుకంటే జగత్తులోని అన్ని విషయాలు కూడా సాక్షి అయిన పరమేశ్వరుడికి ప్రమాణాలతో పని ఏముంది? పార్వతీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ఆట పట్టిస్తూ ఉంటే తను సంతోషిస్తూ ఉంది. పరమేశ్వరుడు అన్న మాటలు విని పార్వతీదేవి చుట్టుపక్కలకు చూసింది. తనకి అక్కడ ఒక ఆవు కనిపించింది. తను పరమేశ్వరుడితో చెప్తుంది, ఈ ఆవే నాకు సాక్ష్యము అని. ఈ ఆవు ఇక్కడే ఉంది. అప్పుడు పరమేశ్వరుడు ఆవుని అడిగాడు, పార్వతీదేవి పూజ చేసిందా అని. ఆవు తలను అడ్డంగా ఊపింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి, నువ్వు అబద్ధాలను చెప్తున్నావు. ఆవు పార్వతీదేవి ఎదురుగా అబద్ధాలను చెప్పడం పార్వతీదేవి సహించలేకపోయింది. కోపంతో ఆ సమయంలోనే ఆవుకి పార్వతీదేవి శాపాన్ని ఇచ్చింది. పార్వతీదేవి శాపాన్ని ఇస్తూ చెప్పింది, నువ్వు దివ్యమైన జన్మని ఎత్తావు, జగత్తు యొక్క కళ్యాణం కోసమే నువ్వు జన్మించావు. అందువలన జనహితం కోసం నీ గుణాలు అన్నీ కూడా యథావిధిగానే ఉంటాయి. కానీ నువ్వు ఏ నోటితో అయితే అబద్ధాన్ని చెప్పావో దానికోసం మాత్రము నువ్వు దండనను అనుభవించవలసిందే. అబద్ధం చెప్పిన కారణంగా ఎంగిలే నీకు ఆహారం అవుతుంది. అబద్ధం చెప్పిన కారణంగా పార్వతీదేవి కోపానికి గోమాత గురి కావలసి వచ్చింది. అందువల్లనే గోమాతకు మంచి భోజనం లభిస్తున్నప్పటికీ కూడా తను ఎంగిలి భోజనాన్ని తింటుంది. శ్రీ మహావిష్ణువు చెప్తూ ఉన్నాడు, నారదా, ఇప్పుడు నేను ఆవు విషయంలో నీకు ఒక మహత్వపూర్ణమైన విషయాన్ని చెప్తాను. మనుషులు ఆవు నుండి పుణ్యాన్ని పొందడం కోసము అనేక రకాలైన పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. కానీ ఆవుకి మనుషులు ఈ వస్తువులను ఎప్పుడూ కూడా పెట్టకూడదు. గుమ్మంలోనికి వచ్చిన ఆవుకి ఎప్పుడూ కూడా పచ్చగా ఉన్న గడ్డిని అన్నాన్నే పెట్టాలి. ఎందుకంటే మనం రోజూ కూడా అన్నంలో మొదటి ముద్దను గోమాత కోసమే పక్కన పెడతాము. అందువలన ముందు ముద్దను గోమాతకే తినిపించాలి.
గోమాతకి అన్నాన్ని పెట్టడం వలన చాలా పుణ్యం లభిస్తుంది. గోమాతకు ఎప్పుడూ కూడా పాచిపోయిన ఎంగిలి భోజనాలను పెట్టకూడదు. ఆకలి వేసినప్పుడు అవసరం కొద్దీ గోమాత అటువంటి భోజనాన్ని తింటుంది, కానీ దాని యొక్క దుష్ప్రభావము అనేది మనపై పడుతుంది. అలా గోమాతకు అటువంటి ఆహారాన్ని పెట్టినట్లయితే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఉత్పన్నమవుతాయి. గోమాత ఒక శాకాహారి పశువు. అందువలన ఎప్పుడూ కూడా బలవంతంగా గోమాతకు మాంసాహారాన్ని పెట్టకూడదు. ఆ విధంగా చేయడము చాలా మహా పెద్ద పాపము. మన జాతక చక్రంలో ఏవైనా దోషాలు ఉండి వాటి వలన మనము మాటి మాటికి ఏదైనా ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తూ ఉన్నట్లయితే గోమాతకు అన్నాన్ని పెట్టేటప్పుడు మనము కొన్ని పరిహారాలను చేసుకోవచ్చు. మీకు జాతక చక్రంలో చంద్రదోషం ఉన్నట్లయితే భోజనంలో వెన్న కానీ నెయ్యి కానీ వేసి గోమాతకు పెట్టినట్లయితే చంద్రదోషాలు అనేవి తొలగిపోతాయి. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ మీకు శని దోషాలు ఉన్నట్లయితే మీరు అన్నం ముద్దలో కొద్దిగా నల్ల నువ్వులను కలిపి పెట్టినట్లయితే మీకున్న సమస్తమైన శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీకు గురుగ్రహం దోషయుక్తంగా ఉన్నట్లయితే అన్నంలో కొద్దిగా పసుపుని కలిపి ఆ ముద్దను గోమాతకు పెట్టవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం వలన నవగ్రహాల దోషాల నుండి కూడా మనం బయటపడవచ్చు. గోమాతకు ప్రతిరోజు కూడా గడ్డి ఇంకా ఆహారాన్ని పెట్టడం వలన చాలా చాలా లాభాలు కలుగుతాయి. పితృదోషాల నుండి ముక్తి లభిస్తుంది. మీకు శని మహర్దశ కానీ ఏలిన నాటి శని ప్రభావం కానీ నడుస్తూ ఉన్నట్లయితే మీరు ప్రతి శనివారము లేదా ప్రతిరోజు కూడా నల్లని ఆవుకి గడ్డిని పెట్టండి, ఆహారాన్ని పెట్టండి. గోమాతకు పూజ చేసినట్లయితే శని దోషాలు అనేవి తగ్గుతూ వస్తాయి. గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకున్నట్లయితే ఇంట్లో వాతావరణము అనేది శుద్ధత ఇంకా పవిత్రమవుతుంది. గోమూత్రంతో ఎన్నో రోగాలను హరింపచేసే ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి. అందువల్లనే మన శాస్త్రాలలో మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసము ప్రతిరోజు కూడా గోమూత్రాన్ని తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. పంచగవ్యాలను పాపనాశకంగా చెప్పారు. శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, నారద మునీంద్ర, నేను మీరు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలను చెప్పాను. అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, నేను ధన్యుడును అయ్యాను. మీరు నాకు దివ్యమైన జ్ఞానాన్ని ఇచ్చారు. నా లోపల ఉన్న అనేకమైన ప్రశ్నలకు మీరు సమాధానాలను ఇచ్చారు. నేను మీ దివ్యమైన జ్ఞానాన్ని మొత్తము కూడా మానవ జాతికి ప్రచారం చేస్తాను అని చెప్పి నారద మునీంద్రుల వారు వెళ్ళిపోయారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.